Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం కాపునాడు. మీ Galla Subramanyam. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నర్సీపట్నం చాలా ముఖ్యమైన ప్రదేశం. ఎందుకంటే చుట్టూ అటవీ ప్రాంతం, అటు వైజాగ్ ఒరిస్సా దగ్గర నుంచి ఇటు పక్క ఆంధ్ర ప్రాంతం వరకు దీనికి ఒక కేంద్ర స్థానంగా ఉండి ప్రకృతి పరంగా లభించే అనేక రకమైన పళ్ళు కానీ, టేకు కానీ, ఇంకా రకరకాలు ఏదైనా సరే ప్రాంతం నర్సీపట్నం. ఇది చెప్పకుండానే ఇక్కడ బోర్డు వంట ఆర్థిక వనరులు ఉన్నాయి. దీన్ని చేజిక్కించుకోవడం కోసం రకరకాల పార్టీలు వ్యూహాలు పన్నినాయి. అలాగే అరాచకాలు కూడా చేసినాయి. భూమి గుండ్రంగా ఉంది అన్నట్టుగానే ఇవాళ మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడిపై జరిగిన పోలీస్ దాడి అంటే ఒక ముద్దాయిని అరెస్ట్ చేయాలంటే ఇన్ని వేల మంది పోలీసులు కావాలా? ఒక సామాన్యమైన వ్యక్తి ఏం కాదు కదా Ayyanapatrudu, మాజీ మంత్రి. పిలిస్తే ఆయనే నడుచుకుంటూ మీ స్టేషన్కి వచ్చే పరిస్థితి. ఇదేంటంటే వాళ్ళ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని జరుగుతున్న వ్యవహారమే తప్ప అరెస్ట్ చేయడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. భయానక వాతావరణం క్రియేట్ చేసి ఆ భయానక వాతావరణంలోనే తిరిగి అధికారంలోకి రావాలనే ప్రయత్నం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడిపై జరిగిన సంఘటన తెల్లవారుజామున నాలుగు గంటలకి వందలాది మంది పోలీసులతో వచ్చే నెట్టుకుంటూ, అంటే కనీసం సమాజంలో పెద్దగా ఉన్న వ్యక్తి పట్ల వ్యవహరించిన తీరు చూసి మాకు నర్సీపట్నంలో ఉన్న మా కాపునాడు నాయకుడు మీసాల సుబ్బన్న గారు ఫోన్ చేసి అయ్యన్న పాత్రుడి పట్ల పోలీసు వ్యవహరించిన తీరుని చాలా బాధపడుతుంది. ఎందుకంటే అక్కడ రాజకీయంగా Ayyanapatrudu వేరు, మాకు సంబంధించిన మా సామాజిక వర్గం కూడా వేరే రకమైన వాతావరణం ఉన్నాయి. అయినా సరే అక్కడ జరిగిన తీరుని మా మీసాల సుబ్బన్న చూసి ఎంబటే దీన్ని కాపునాడు కేంద్ర కార్యాలయానికి ఫోన్ చేసి ఈ సంఘటన మీద మనం ఖండించాలండి, ఇవాళ పరిస్థితులు వాళ్ళు అన్నీ ఊరుకుంటే రేపు మన మీద కూడా వచ్చే పరిస్థితి తయారైంది ఇవాళ, దీన్ని మేము మనం ఖండించాలని చెప్పి మాకు ఒక సందేశం ఇవ్వడంతో మేము ఈ చింతకాయల Ayyanapatrudu అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద ఇవాళ ఒక సర్వే రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ సర్వే రిపోర్ట్లో చంద్రబాబు నాయుడుకి, ఆయన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు రాగా జనసేన పార్టీకి ముప్పై ప్లేస్లో రెండో స్థానంలో ఉంది. అలాగే అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి పదిహేడు శాతం వచ్చింది. ఇంకా చిన్న చితకా పార్టీలకి రెండు శాతం ఓట్లు వచ్చాయి. అంటే ఇప్పుడు Chandrababu Naidu plus Janasena is equal to ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అనే స్లోగను అంటే హాస్యాస్పదంగా ఉన్నా సరే వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు ఇంతసార్లు? ఏదైనా ఒక అధికార పార్టీ తిరిగి ఎలక్షన్స్లో పోటీ చేస్తే సామాన్యంగా ఓడిపోద్ది, లేకపోతే స్థానాలు తగ్గుతాయి. ఆ ఇంగిత జ్ఞానం కూడా తెలుసుకోకుండా నూట యాభై ఒకటి నూట డెబ్బై ఐదుకి మారుస్తానంటాం. అంటే ఇదంతా ఏంటంటే ఒక గేమ్, ఒక పొలిటికల్ గేమ్.
చిన్నప్పుడు ఒక ఆట ఆడుకునేవాళ్ళం. రెండేళ్ళు ఇలా చూపించి ఈ ఏళ్ళు పట్టుకుంటే ఇది, ఈ ఏళ్ళు పట్టుకుంటే ఇది, అవునా కాదా అని చెప్పి రెండేళ్ళు పట్టుకునేవాళ్ళం. వాళ్ళ జగన్ పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే ఒక ఏళ్ళు పట్టుకుంటే ముందు ఒకటి లేచిపోద్ది, రెండో ఏళ్ళు పట్టుకుంటే వెనక ఒకటి లేచిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మీ రెండు ఏళ్ళు ఏది పట్టుకుంటారో చూడండి. మీరు మీ బుద్ధి మార్చుకుంటే ఎదరిది లేచిపోద్ది, బుద్ధి మార్చుకోకపోతే వెనక లేచిపోద్ది. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోవాలి. కాబట్టి మీ విధానాలు మార్చుకోండి. ఇప్పటికే బోల్డ్ అంతా విశాఖ వైజాగ్ సంఘటన నుంచి మీకు డౌన్ఫాల్ అయ్యింది. దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించండి. కనీసం ప్రతిపక్ష పార్టీగా ఉండటానికి కూడా మీరు పనికిరాని స్థాయికి తీసుకెళ్తారు మీ పార్టీని. మరొకసారి బీసీ నేత Ayyanapatrudu అరెస్టుని కాపునాడు ఖండిస్తుంది. అలాగే మూర్ఖత్వంగా మొండితనంగా ప్రవర్తిస్తే ఈ రాష్ట్రంలో కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళకి కాపునాడు అండగా ఉంటుంది. అంతే తప్ప గతంలో లాగా మాకెందుకు లేనే ధోరణి ఇవాళ సమాజంలో అన్ని కులాలకి మారిపోయింది. ఒకరికొకరు అనే సిద్ధాంతం వచ్చేసింది. కాబట్టి మీ ఆగడాలు సాగు. అలాగే హైదరాబాదులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై జరిగిన రెక్కి అంటే అక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది, ఏ పార్టీ దీనికి కారణం, రెక్కీ నిర్మాణాల్సిన అవసరం ఏ పార్టీకి ఉంది, దీనిని సరైన ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుసుకొని ఆనాడు Vangaveeti మోహన్ Ranga మరణానికి ప్రజలు స్పందించిన తీరు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో ఇవాళకి. అంటే ఒక ప్రజానాయకుడి పట్ల అధికార మతంతో వ్యవహరిస్తే ఏం జరిగిద్ది? నామరూపాలు లేకుండా పోతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి జెడ్ ప్లస్ కేటగిరీ అంటే దేశంలో అత్యుత్తమైన సెక్యూరిటీ సిస్టమ్ ఉన్న category system Z plus category, దానిని పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని మరొకసారి కాపునాడు అభిమానులకి, కాపునాడు కార్యకర్తలకి, కాపునాడు బాధ్యులందరికీ పవన్ కళ్యాణ్ పై జరుగుతున్న ఈ రాజకీయ క్రీడకు పులుస్టాప్ పలికేలాగా మీ మీ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో శాంతి పూజలు చేయించాలని కాపునాడు విజ్ఞప్తి చేస్తుంది.
Please subscribe our channel.